Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ సంక్రాంతి special పప్పు చెక్కలండి. ఇలా క్రిస్పీగా, ఇలా టేస్టీగా, గుల్లగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. వీడియోలో చూపించే విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చెక్కలు అనేవి ఈ విధంగా వస్తాయి. తర్వాత వేరొక గిన్నెలో 2 స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు, 2 స్పూన్స్ దాకా సగ్గుబియ్యాన్ని తీసుకొని 3 అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. తర్వాత అర కేజీ దాకా బియ్యపిండి తీసుకొని 2 స్పూన్స్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని పావు కప్పు దాకా వెన్నను కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. వెన్న అనేది పిండిలో బాగా మిక్స్ అవ్వాలండి. వెన్నకు బదులుగా మీరు 2 స్పూన్స్ దాకా ఆయిల్ అన్నా తీసుకోవచ్చు, 2 స్పూన్స్ దాకా గీ అన్నా తీసుకోవచ్చండి. కాకపోతే వెన్న వేయడం వల్ల చెక్కలు అనేవి చాలా గుల్లగా చాలా బాగా వస్తాయండి. పిండి మనం మిక్స్ చేసుకున్నాక ఇలా ఉండలా వచ్చిందంటే గనక వెన్న అనేది బాగా కలిసినట్లేనండి. తర్వాత మిక్సీ జార్లో 7 దాకా పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ దాకా జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ఒక పావు కప్పు, తర్వాత పచ్చిశనగపప్పు, ఈ సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం కారం, మొత్తం పప్పులు మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా పిండి అనేది కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిసిపోయాక వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాదండి, మరీ లూజ్గా కాదండి, మీడియంగా మిక్స్ చేసుకోవాలి, సాఫ్ట్గా. నేను ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా సాఫ్ట్గా పిండి ముద్ద అనేది కలుపుకోవాలి. మనం ఇలా ఫింగర్తో టచ్ చేస్తే ఇలా స్మూత్గా ఉండేటటువంటి విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక తర్వాత 20 మినిట్స్ పాటు తడి క్లాత్తో కవర్ చేసుకోవాలండి పిండిని. 20 మినిట్స్ తర్వాత క్లాత్ తీసేసి చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. పిండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చేయాలి.
బాల్స్ అనేవి మొత్తం ఒకే సైజులో రావాలండి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా రాకూడదండి. అలా రావటం వల్ల చెక్కలు అనేవి షేప్ మారిపోతాయి. తర్వాత ఉన్న కొంచెం పిండిని ఇలా క్లాత్తో కవర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని ఒక ప్లేట్ మీద పెట్టుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని వన్ బై వన్ ఇలా బాల్స్ పెట్టుకొని ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని ఏదో ఒక దాన్ని తీసుకొని ఈ విధంగా కవర్లో పెట్టి కింద వరకు ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చెక్కల్లా చేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకే షేప్లో వచ్చేటటువంటి విధంగా చేసుకున్నాక ఆయిల్లో ఫ్రై చేయటమేనండి. తర్వాత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ బై వన్ చెక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చెక్కలు అనేవి మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై అవ్వాలండి. ఇలా చెక్కలు వేసిన వెంటనే ఇలా బబుల్స్ బబుల్స్గా వస్తాయండి. మనం ఇది ఎలా కుక్ అయింది అని తెలుసుకోవాలంటే బబుల్స్ అనేవి తగ్గుతాయండి. అప్పుడు చెక్కలు అనేవి ఫ్రై అయిపోయినట్టు. ఇందాకడికి ఇప్పటికి బబుల్స్ తగ్గాయి చూడండి, అంటే చెక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇంకా చెక్కలు మొత్తాన్ని తీసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా సింపుల్గా క్రిస్పీగా సంక్రాంతికి చెక్కలు రెడీ అయిపోయినాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.